మనకి చెస్ట్ ఏరియాలో గ్యాస్ నొప్పి వస్తూ ఉంటుంది. సో మనకు వచ్చేది గ్యాస్ నొప్పా లేకపోతే హార్ట్కి సంబంధించి ఏమన్నా పెయినా అని ఎలా డిఫరెన్షియేట్ చేయాలి?
వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అమ్మ. చాలామంది దాన్ని ఇదని ఇది దాన్ని అని చెప్పి there are people who lose lives అనుకుని, ఎసిడిటీ అనుకుని. సో జనరల్గా టిపికల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే చెస్ట్ పెయిన్ అనేది ఎక్కడ, చెస్ట్ అనేది మొత్తం ఈ బాడీ అంతా, but left side chest pain వచ్చి ఈ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్లో పైనుంచి కింద వరకు, కింద వరకు వెళ్ళకపోయినా మిడ్ హ్యాండ్ వరకు వెళ్ళినా, లేదా ఈ లెఫ్ట్ సైడ్ జా ఏరియా it అంతా ఇట్లా వచ్చి కంటిన్యూస్గా వస్తున్నా దాన్ని 90% of the times cardiac సంబంధించింది అవ్వచ్చు. Number one. Number two, already మీరు డయాబెటిక్ అయి ఉండి, లేదంటే ఊబకాయం ఉండి, ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా, అండ్ ఏజ్. అంటే ఇప్పుడు ఏజ్ అంటే ఇప్పుడు ఈవెన్ 30 ఇయర్స్ వాళ్ళు కూడా హార్ట్ అటాక్ వస్తుంది. సో ఆ ఏజ్ ఒకటి అలా ఉన్న వాళ్ళలో, ఆల్రెడీ మనకి కార్డియాక్ సంబంధించి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళలో వెంటనే వాళ్ళు దాన్ని ఎసిడిటీ అని చెప్పి ఈనో తాగి కూర్చోకూడదు. As far as possible medical facility దగ్గరలో ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. And right side chest pain, right side discomfort అనేది very less unlikely to be cardiac. అట్లా అని చెప్పి దాన్ని మనం ఇగ్నోర్ చేయొద్దు. బట్ ఈ సిమ్టమ్స్ ఈ లెఫ్ట్ సైడ్ అంటే ఇమీడియట్గా మనం దగ్గరలో ఉన్న డాక్టర్ని అప్రోచ్ అవ్వటం మంచిది.